మా దగ్గర కాన్సెప్ట్ ఏంటంటే ఒక పర్సన్ ఒకసారి లోపలికి ఎంట్రన్స్ అయితే మళ్ళీ రెండోసారి రావాలి, అంటే ఆ చివరి పర్సన్ కూడా అదే టేస్ట్ ఇవ్వాలనేది మా కాన్సెప్ట్ అనమాట.
క్యాటరింగ్ కూడా బాగా సప్లై చేస్తామండి.
క్యాటరింగ్ కూడా బాగా.
క్యాటరింగ్ కూడా ఉంటుంది.
మంత్లీ కార్డ్స్ కూడా ఉన్నాయి. మంత్లీ కార్డ్స్ కూడా మాకు రీజనబుల్ ప్రైసే ఇస్తాము.
ఓకే. ఓకే.
టిఫిన్ కార్డ్స్ కూడా ఉన్నాయన్నమాట.
నమస్తేనండి. మనం ఇప్పుడు వచ్చేసి గుంటూరు అనమాట అండి. రాధాకృష్ణ మెస్ బ్రాడీపేట 3/7 అనమాట. భోజన హోటల్ దగ్గరకు వచ్చేసాం అనమాట అండి. వాళ్ళ కుటుంబ సభ్యులంతా కలిసి తయారు చేసుకుంటారనమాట. గుమగుమలేనమాట. పూర్వకాలం నుంచి వచ్చే పద్ధతిగా తయారు చేస్తారనమాట అండి. చాలా శుభ్రంగా, పరిశుభ్రంగా తయారు చేస్తారు. అలాగే క్వాలిటీ మెయింటైన్ చేస్తారనమాట అండి. పూర్వం నుంచి ఉన్నదన్నమాట ఇది. కాబట్టి 3/7 Brodipet అనమాట, గుంటూరు అనమాట అండి.
7 Brodipet.
రాధాకృష్ణ మెస్ అనమాట. బాగా పేరు అనమాట. ఈ ఏరియా మొత్తం కూడా భోజనానికి ఇక్కడికి రావాల్సిందేనండి.
ఉందనుకో 10 రోజులు అయిందనుకో అప్పుడు అన్న ఏంటన్నా అని అడుగు.
అంత చక్కగా అంత బాగుంటుంది. ఆ పైపెచ్చు ఆరోగ్యకరమైన ఫుడ్ తయారు చేస్తారనమాట అండి. ప్రతి వాళ్ళు కస్టమర్స్ అందరూ కూడా వచ్చేసేస్తారు. బాగా విందు భోజనమేనమాట అండి. చక్కగా బాగుంటుంది. నమస్తేనండి.
నమస్తే అండి.
ఈ రాధాకృష్ణ మెస్ గురించి, ఈ హోటల్ ప్రత్యేకత గురించి మీ మాటల్లో చెప్పండి.
అలాగే మేడం, తప్పకుండా. First of all Radhakrishna mess అంటే ఇది ఒక ఫేమస్ హోటల్ మేడం గారు.
ఓకే.
ఎలా అంటే మనకి మెస్ students కానీ అవుటర్స్ ఎవరైనా జాబ్ హోల్డర్స్ కానీ వచ్చి ఉండడానికి అవైలబుల్గా ఉండే ప్లేస్.
ఓకే.
అంటే మనకి ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా హాస్టల్లో ఒక ఫుడ్ అండ్ ఒక కర్రీ అలా పెట్టి వదులుతారు. ఇక్కడ అలా కాకుండా భోజనం హోటల్ కూడా ఉంది కాబట్టి మనకి అన్ని ఇంక్లూడింగ్ మాట చేసి మనకు పెడుతున్నారు మురళి గారు.
ఓకే.
ఆయన మట్టికి మనకి బాగా చేసి పెడుతున్నారండి. కర్రీస్ అయితే చాలా బాగుంటాయి, పార్సిల్స్ వెళ్తూ ఉంటాయి.
ఓకే.
అన్నీ మనకి అన్నీ కూడా ఇంక్లూడింగ్ బాగుంటాయి.
అన్ని వసతి సౌకర్యాలు కలిగి ఉంటుందన్నమాట.
వసతి సౌకర్యాలు అన్నీ బాగున్నాయి ఉంటుందండి.
పూర్వం నుంచి కూడా అనాదిగా వస్తున్న ఇదండి హోటల్ అన్నమాట. ఈ ఏరియా మొత్తానికి కొట్టిన పిండి అన్నమాట. ప్రతి వాళ్ళు ఇక్కడ
మన ప్రత్యేకత ఏంటంటేనండి మేడం గారు, మన క్యాటరింగ్ కూడా బాగా సప్లై చేస్తామండి.
క్యాటరింగ్ కూడా బాగా.
క్యాటరింగ్ కూడా ఉంటుంది. మనకి ఆర్డర్ల మీద చెప్తూ ఉంటారు సార్, అన్నీ పంపిస్తారు దగ్గరుండి, అన్నీ బాగుంటాయి.
అంత వసతి సౌకర్యంగా అందుబాటులో కడుపు నిండా భోజనం చేయాలంటే తప్పకుండా ఇక్కడికి వస్తారండి. ఎందుకంటే క్వాలిటీ బాగుంటుంది, పరిశుభ్రత బాగుంటుంది, Maintain చేస్తారు.
Main quality madam. Main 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 మటుకు క్వాలిటీ మటుకు చాలా బాగా ఇస్తారు.
శుభ్రంగా బాగుంటుంది.
క్వాంటిటీ ఇస్తారు. అడిగిన వారికి లేదనకుండా చేసే ప్రత్యేకమైన మన రాధాకృష్ణ మెస్.
అదే. మెస్ అన్నమాట. ఆ ఓనర్ గారు కూడా చాలా స్వచ్ఛమైన మనిషి అండి, మనస్తత్వం అన్నమాట. మనం అంతా పట్టుకోని అవసరంలా, అన్నం అంతా కూడాను ఒక మెతుకు పట్టుకుంటే చాలన్నమాట. చాలా ఉదార స్వభావం గలవారనమాట అండి. ఇక హోటల్లో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి, ఏమేమి పదార్థాలు ఉంటాయో మనం అంతా చూసేద్దాము. ఓనర్ గారి మాటలో కూడా విందాం. కస్టమర్ అనమాట, డైలీ కస్టమరు.
ఓకే. నమస్తే.
మొత్తం కూడా చెప్పారు కదా. ఇవి ఇంకా ఇంకా ఏమన్నా ప్రత్యేకతలు ఉన్నాయా?
ఇది ప్రత్యేకత ఉండదండి. అందరినీ కూడా సొంత పిల్లల్లా చూసుకుంటారు ఓనర్ గారు.
అది అది.
దాంట్లో అయితే డౌట్ లేదు.
ఆ!
అదే నిన్నే నాకు ఒంట్లో బాగాలేదు.
ఆహా!
ఒంట్లో బాగోతే ఏ ఓనర్ అయినా ఆయన పని ఆయన చూసుకుంటారు.
అవును కదా!
కానీ నాకు హాస్పిటల్ తీసుకెళ్ళి ప్రత్యేకించి చూపించి మన ఆరోగ్యం స్థిరపడడానికి కూడా అన్ని చేసారు ఆయన.
ఆ! ఆహా!
అంతా ఆయన.
ఆ!
సండే మనకి అవైలబుల్ ఏంటంటే అండి ఇక్కడ వెన్స్డే వెన్స్డే ఎగ్తో ఇస్తారు.
ఆ! ఆ!
తర్వాత మనకి సండే బిర్యానీ ప్లస్ ఏంటంటే మనకి చికెన్తో అన్నీ ఇంక్లూడింగ్గా చేస్తారండి.
ఆహా!
నెక్స్ట్ యాప్గానే కాదు, బయట ఆర్డర్స్ వచ్చినా కానీ చేస్తూ ఉంటారు.
Veg, non veg.
Veg non veg రెండు ఉంటాయి.
Non veg మొత్తం 2 ఐటెమ్స్, 2 పదార్థాలు తయారు చేస్తారు.
తయారు చేస్తారు.
క్యాటరింగ్ ఆర్డర్స్ ఇస్తే ఇంతనని కొలత ప్రకారం ఇస్తారు.
ఓకే. చేస్తారు. అవును.
చేస్తారు. అసలకి చూడగానే నేను ఫిదా అయిపోయాననమాట అండి. అంత చక్కగా ఉంటదనమాట భోజన హోటలు. ఈ ఏరియాలో నేను ఎంక్వైరీ కూడా చేశాను. ఈ ఏరియాలో ఇదేనండి ఫేమస్సు అనని చెప్పారనమాట. ఇంకెందుకు ఆలస్యం, మరి వెళ్ళి చూసేద్దాం.
వెళ్ళి చూసి.
ఓకేనా?
ఓకే.
ఓకేనండి. ఓనర్ గారనమాట. ఈ హోటల్‌ని మెయింటైన్ చేస్తున్నారు. రాధాకృష్ణ మెస్ అనమాట. ఇక్కడ మెయింటైన్ అంటే చాలా కష్టం అనమాట ఈ ఏరియా మొత్తం గూడాను. వారి మాటల్లో విందాం హోటల్ ప్రత్యేకత ఏంటా? అలాగే హోటల్‌లో ఏమేం పదార్థాలు తయారు చేస్తారు? క్వాలిటీ ఎలా ఉంటుందో అడిగి తెలుసుకుందామండి. ఇక్కడ ఎలా ఉంటుందండి మొత్తం గూడాను పదార్థాలు గానీ, క్వాలిటీ గానీ?
అంటే యాక్చువల్‌గా ఈ ఏరియా అనేది చాలామంది students ఎక్కువ మంది ఉంటారండి.
హ్మ్.
ఔటర్స్ కూడా తక్కువగా అంటే అప్ అండ్ డౌన్‌గా ఎక్కువ మంది రావడానికి అవకాశం ఉంది.
హ్మ్.
అయితే మాదేంటంటే students ప్లస్ ఔటర్స్. అంటే మధ్యాహ్నం మీల్స్‌కి ఎవరన్నా దూరంగా వెళ్ళే వాళ్ళు కొంచెం దగ్గరగా అందుబాటులో ఉంటుంది. ప్లస్ రీజనబుల్ ప్రైస్ కూడా ఉంటుందన్నమాట. మన ప్లేట్ మీల్స్ వచ్చేసరికల్లా చాలామంది చాలా చోట్ల 60, 50 రూపాయలు ఉంది. మాది ఫుల్ మీల్సే 80 రూపీస్. 80 రూపీస్‌కి కూడా మేము పప్పు, సాంబారు, కర్రీ, చట్నీ, ఫ్రై, అప్పడం. గురువారం రోజు స్పెషల్‌గా మళ్ళీ పెరుగు చట్నీ కూడా యాడ్ అవుతుందన్నమాట. ఈ మొత్తం 6, 7 ఐటెమ్స్ కూడా మనం 80 రూపీస్‌కే ఇస్తాం. ఫుల్ మీల్స్ అన్నమాట. పార్సెల్ వచ్చేసరికల్లా 100 రూపీస్ ఇస్తున్నాము. ప్లస్ సండే రోజు వచ్చేసరికల్లా మళ్ళీ ఒకరోజు మధ్యాహ్నం పూట చికెన్ ఉంటది. సాయంత్రం పూట బిర్యానీ వైట్ రైస్ బిర్యానీ ఉంటది. చికెన్ ఉంటదన్నమాట. చికెన్ కూడా వచ్చేసరికల్లా మనం సండే రోజు ఒక కర్రీ వచ్చేసరికల్లా 60 రూపీస్ ఉంటుంది. అది కూడా పావు కిలో ప్యాకెట్ ఉంటుంది మేడం. బాక్స్ ఐటెమ్‌లో ఇస్తాము.
రీజనబుల్‌గా ఉంటుంది. students అంటే మా దగ్గర కాన్సెప్ట్ ఏంటంటే ఒక్క పర్సన్ ఒకసారి లోపలికి ఎంట్రన్స్ అయితే మళ్ళీ రెండోసారి రావాలి. అంటే ఆ చివరి పర్సన్ కూడా అదే టేస్ట్ ఇవ్వాలనేది మా కాన్సెప్ట్ అనమాట. టేస్ట్ ఇస్తున్నాం ప్లస్ క్వాంటిటీ కూడా ఇస్తున్నాం అనమాట. అందుకని మ్యాక్సిమం మా దగ్గర ఏంటంటే ఎప్పుడు రష్గానే ఉంటుంది. ప్లస్ ఆర్డర్స్ వస్తుంటాయి. ఈ students వచ్చేసరికల్లా నాన్ వెజ్ చేయించుకుంటుంటారు. 1 కేజీ, 2 కేజీలు అట్లా నాన్ వెజ్ చేయించుకుంటారు. సండే రోజు కూడా అది కూడా స్పెషల్‌గా చేపిస్తుంటాం. టిఫిన్ వచ్చేసరికల్లా మా మెస్ వచ్చేసరికల్లా టిఫిన్‌లో అందరూ ఇక్కడ గుంటూరులో ఎక్కడైనా సరే 3 ఇడ్లీ రూ. 30 ఉంటుంది. మా దగ్గర 4 ఇడ్లీ రూ. 20 ఇస్తాం మేము. దోశ రూ. 20 ఇస్తాము. 4 బోండా రూ. 20 ఇస్తున్నాము. పూరి 2 పూరి పెద్ద పూరి పెద్ద సైజ్ పూరి ఉంటుంది. అది కూడా మేము 30 రూపీస్‌కి ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. అంటే రీజనబుల్‌గా కస్టమర్ సాటిస్ఫాక్షన్‌గా ఉండాలి. క్వాలిటీ ఇవ్వాలి. క్వాంటిటీ కూడా ఇస్తున్నాం అనమాట. అందుకని కొంచెం మాది కొంచెం బాగా నోటెడ్ అవుతుంది. మీ యూట్యూబ్ వల్ల కూడా మాకు ఇంకా పబ్లిసిటీ రావాలని కోరుకుంటున్నాము. <chuckles> మా support మీకు ఎప్పుడూ ఉండాలి.
Thank you, thank you అండి.
తప్పకుండానండి. తప్పకుండా.
ఇది చూసిన వాళ్ళు కూడా లైక్స్ ఇవ్వండి. మేడం గారికి కూడా సపోర్ట్ ఇవ్వండి బాగా. మాకు కూడా మీ సపోర్ట్ ఇవ్వండి.
తప్పకుండా.
ఓకేనా?
ఎక్కడైతే మంచిగా ఉంటుందో అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తామండి. చూసాం కదండీ హోటల్‌కి ఎన్ని ప్రత్యేకతలున్నాయి, ఎంత సౌకర్యం ఉన్నదో. అన్నపూర్ణాదేవి తల్లి తాండవం చేస్తుందండి ఇక్కడ. రుచులకు కానీ, కమ్మదనాలకు కానీ ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఒక్కసారి వచ్చారంటే చివరి వ్యక్తి వరకు కూడా ఆ రుచి, కమ్మదనం పోకుండా మేము కష్టపడతామండి అని అంటారు. మీ కుటుంబ సభ్యులంతా తయారు చేస్తారు.
మా మాస్టర్స్ లేదండి, మా మాస్టర్స్
మాస్టర్స్. ఓకే. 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 ఆ! తయారు చేసుకుంటారు.
రండి. వాళ్ళు మా మాస్టర్స్ లోకల్ వాళ్ళు.
ఆ!
వాళ్ళు నాన్ వెజ్ చేస్తారు. అన్ని వెజిటేరియన్ ఐటమ్స్ కూడా బాగా చేస్తారు అన్నమాట.
ఆహా!
మార్నింగ్ 7 నుంచి మాకు టిఫిన్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
11, 12 వరకు కూడా టిఫిన్ అనేది మాకు ప్రొవైడ్గా ఉంటుంది, అందరికీ అందుబాటులో ఉంటుంది అన్నమాట.
ఓకే. ఓకే. ఆ!
ఉదయం పూట టిఫిన్ సెక్షన్ కూడా ఉందంటండి.
ఆ!
ఉదయం పూట టిఫిన్ సెక్షన్.
ఓనర్ గారు మాటలు వింటున్నారు కదండి.
ఆ! ఆ!
ప్రతి చోట కూడా 20 రూపాయలకి 3 అండి.
అవును.
అటువంటిది ఈ ఓనర్ గారు 4 ఇస్తున్న ఐటమ్స్ ఏమైనా సరే, ఇడ్లీ అయినా సరే, బోండా అయినా సరే, ఏమైనా సరే 4 క్వాలిటీ క్వాంటిటీ మెయింటైన్ చేస్తున్నారు.
ఈ ఏరియాని మొత్తం గూడా ఆకట్టుకుంటూ students కి అంత సౌకర్యంగా ఇస్తున్నారంటే నిజంగా అన్నపూర్ణాదేవి తల్లి ఇక్కడ ఉన్నదండి. అన్నదాత సుఖీభవ అంటాము. అలాగే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటాము. నిజంగా ఈ జన్మలో చాలా పుణ్యం చేసుకుంటున్నారండి మీరు మాత్రం.
Thank you madam.
ఆహ్, ఆహ్, కస్టమర్లకు అందరికీ కూడా మంచిగా అందిస్తూ జీవితాంతం ఇక్కడున్న చదువుకున్న students కూడా ఆ భోజనం అది తిన్న తర్వాత వాళ్ళ జీవితం మర్చిపోరనమాట మిమ్మల్ని. అలా సద్వినియోగం చేసుకుంటున్నారు.
Madam
ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్. నాకు మాటలు కూడా రావట్లేదండి. మాటలు వింటుంటే ఆశ్చర్యం వేస్తుందనమాట. నాకు మాట కూడా రావట్లేదు. మీరు మాత్రం తప్పకుండా అందరూ విజిట్ చేయండి. గుంటూరు వస్తే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి.
రాధాకృష్ణ మెస్ అండి, 3/7 అండి, బ్రాడీపేట అండి, గుంటూరు అండి.
ఆ! అదే.
క్యాటరింగ్ సౌకర్యం కూడా ఉందండి. వెజ్గా నాన్ వెజ్ ఏమైనా సరే ముందు మనం ఆర్డర్ ఇస్తే వాళ్ళు తయారు చేసి పెడతారండి.
ఆ! నా
10 మందికి, 50 మందికి, ఎంతమందికి చేసి పెడతారు. ముందు మనం చెప్పాలండి, ఐటమ్స్ చెప్పుకుంటే దాని ప్రకారం వాళ్ళు రెడీ చేసి పెడతారండి.
ఆ! ఆ!
తప్పకుండా అందరు విజిట్ చేయండి.
ఆ!
నెంబర్ 1 అండి ఇక్కడ.
ఆ! నాకు మాత్రం ఒక్క విషయం గుర్తొస్తుందండి.
subscribe చేయండి.
వారణాసిలో అన్నపూర్ణాదేవి తల్లి దగ్గర నేను భోజనం చేశానండి కాశీలో. అలా అనిపించిందండి, నా మనస్సాక్షిగా నేను చెప్తున్నాను. మీరు మాత్రం తప్పకుండా విజిట్ చేయండి, ఓకేనా? నాకు అలా అనిపించి మీతో చెప్పుకుంటున్నాను, మీతో పంచుకుంటున్నాను అనమాట. పదార్థాలు ఏమేంటి అన్నీ చూసేద్దాం, ఓకేనండి. ఇదిగోండి ఇలా వెసులుబాటు ఉన్నదనమాట. చక్కగా కూర్చొని భోజనం చేయడానికి కస్టమర్లు అందరూ కూడాను భోజనం చేస్తున్నారు ఇక్కడ. ఇదంతా హోటల్ అనమాట అండి. చక్కగా
ఇది ఫ్రై మేడం, ఫ్రై చట్నీ.
చూపించండి. ఇదేమో చట్నీనండి, టమాటా పచ్చిమిరకాయల చట్నీనమ్మా. అమ్మా సొరకాయ చట్నీ. ఇది వచ్చేసి దొండకాయ ఫ్రై అండి, దొండకాయ ఫ్రై. ఓకే ఓకే ఓకే. ఇదేమో రైస్ అండి.
వడియాలు మేడం.
పదార్థాలు చెప్పండి కొంచెం.
ఓకే.
వడియాలు కూడా పెడుతున్నారు. కస్టమర్స్ వచ్చారు కదండి, భోజనానికి వడ్డిస్తున్నారు అనమాట. ఇదిగోండి వడియాలు వేయించి పెట్టేశారనమాట నంజుడికి.
ఇది ఫ్రై మేడం, ఇది చట్నీ.
ఓకే ఓకే చట్నీ.
ఈరోజు ఇగురు కర్రీ మేడం.
ఆహా, ఈరోజు ఓకే ఓకే.
ఇది ఇగురు కర్రీ అనమాట. గోరుచిక్కుడుకాయ. ఇది పప్పు, ఇది సాంబారు. ఈ సాంబార్ కలవరిస్తారు మరి. ఈ సాంబార్ కోసం వచ్చే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. దీని ఫేవరెట్లు రుచి కోసం, సాంబార్ కోసం.
ఆ రుచి కోసమని. ఓకే.
పప్పు కూడా మంచిగా వస్తారన్నమాట. ఈ పప్పు కోసం కూడా వస్తుంటారు మా దగ్గరికి.
ఆహా,
ఎక్కువ మంది students పప్పు, సాంబారు ఈ రెండు ఐటమ్స్ బాగా ఇష్టపడతారు.
ఇష్టపడతారు.
దానికోసం బాగా వస్తారు, ఎక్కడి నుంచైనా వస్తారు అనమాట.
ఓకే ఓకే.
దాదాపు మాది మేసి ఇది సెకండ్ లైన్, యాక్చువల్గా సెవెంత్ లైన్ కిందకి వస్తుంది, కానీ ఇది సెకండ్ లైన్ కిందకి వస్తుంది. 8 లైన్, 10 లైన్స్, 11 నుంచి కూడా వస్తుంటారు. అరండల్పేట నుంచి కూడా వస్తుంటారు అనమాట. సాంబారు, పప్పు ఐటమ్స్ కోసం. ఒక ఐటమ్ అనే కాదు, అన్ని ఐటమ్స్ ఫ్రై కోసం వస్తుంటారు ఎక్కువగా. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి.
ఓకే, తప్పకుండా.
మేడం గారు కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, thanks అండి, thanks అండి. సాంబార్ ఎలా ఉంటుందమ్మా?
బాగుంటుంది మేడం.
బాగుంటుంది. ఓకే ఓకే నాన్న.
సాంబార్, పప్పు, ఫ్రై, చట్నీస్ అన్నీ బాగుంటాయి.
బాగుంటాయా? ఓకే, డైలీ వస్తావు.
డైలీ వస్తాం మేము.
ఓకే, thanks బంగారు కొండ.
హిందీ మే బోలో.
ఎప్పటికప్పుడు తయారు చేస్తూ ఉంటారండి, ఫ్రెష్గా ఎప్పటికప్పుడు రైస్ వండుతున్నారండి. పిల్లలకి ఎప్పటికప్పుడు తయారు చేస్తారు. అంతా తెలుసుకున్నాం అనమాట. మీరు బాగా వంట చేస్తారు అని అంట. మీ రుచులని కమ్మదనాన్ని ఆస్వాదించడానికి కస్టమర్లు బాగా వస్తారంటండి, బాగా తయారు చేస్తారంట. ఫిదా కావాల్సిందేనంట భోజనానికి. కూరలు అవి మంచిగా తయారు చేస్తారండి.
చేస్తాము.
ఓకే ఓకే, క్వాలిటీ అది మెయింటైన్ చేస్తారు. Thanks అండి.
భర్తలు ఇద్దరు మెయింటైన్ చేసుకుంటారనమాట. వైఫ్ హస్బెండ్లు అనమాట. వడ్డిస్తున్నారు, కొసరు కొసరు వడ్డిస్తారనమాట చక్కగా. ఇదిగోండి ఇద్దరు భార్య భర్తలు అనమాట అండి. మీరు ఇద్దరు కూడా వాళ్ళు మంచిగా ఉండబట్టే మీరు
అవును. వాళ్ళు మనకి ఎంత తెచ్చి పెడతారు క్వాంటిటీ మొత్తం. మేము ఉండటానికి ముందు సారు కొంచెం కూడా తగ్గనివ్వరు. అన్ని కాస్ట్లీగానే చేస్తారు. మొత్తం పర్ఫెక్ట్గా రావాలి అంటారు.
అంటారు.
రాకపోతే ఇంకోసారైనా చేయాల్సిందే. సార్ మాత్రం అదే
అది నీట్గా ఉండాలి, క్వాలిటీగా ఉండాలి, నీట్గా ఉండాలి.
నీట్గా. అవును.
ఇంకో రెండోసారైనా ట్రై చేయాల్సిందే అంటారు.
చేయాల్సిందే. అది ఒకసారి పాడవుతే అది పక్కనన్నా పెట్టిస్తారు కానీ వచ్చే వాళ్ళకి నీట్గా ఉండాలి మొత్తం.
మెయిన్ students ఉన్నారు, కస్టమర్స్ ఉన్నారు, ఎప్పటి నుంచో నమ్ముకొని విశ్వాసంగా మన హోటల్కే వచ్చే వాళ్ళు ఉన్నారు.
మనకేందంటే నలుగురు తింటే మంచిది కదా అని నాది కూడా అదే ఉద్దేశం సార్ది.
అదే. అవును. కాన్సెప్ట్, ఆ కాన్సెప్ట్ తోటే ఉన్నామని అన్నారు. అవునవును. అవునండి, అవును. చాలా ఉన్నదండి భోజనం.
ఒక మాట చెప్పాలంటే మన ఇంట్లో భోజనాలు ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి. మామూలుగా ఈ మసాలా గిసాలా కూరలు ఏముండవు, మామూలుగా కూరలన్నీ బాగానే ఉంటాయి.
ఓకే.
అన్నం బాగానే ఉంది, తృప్తిగా తింటున్నాము.
డైలీ వస్తారా మీరు?
డైలీ వస్తామమ్మా, హ్యాపీగా ఉంటాము.
ఓకే.
మొత్తానికి అన్నం కూరలు బాగున్నాయమ్మా, మసాలా లేకుండా తినడానికి బాగున్నాయి,
అవును. అవును. కూరలు కానీ, పప్పు కానీ, ఫ్రై చట్నీలు కానీ, సాంబార్ కానీ అన్నీ.
అన్నీ బాగానే ఉన్నాయమ్మా. అన్నీ బాగానే ఉన్నాయమ్మా.
ఏమండి సాంబార్ పార్సల్?
సాంబార్ పార్సిల్ అండి.
ఓకే. ఓకే.
సాంబార్ కూడా క్వాంటిటీ చూడండి. దీంతో 4 కప్పులు వస్తాయి అనమాట. అంటే ఈ సాంబార్ 20 రూపీస్. ఇది దాదాపు ముగ్గురు తినొచ్చు అనమాట.
అవునండి. ఒక కప్పే వేస్తారు మామూలుగా అయితే.
క్వాంటిటీ.
యాక్చువల్గా ఒక కప్పే వేస్తారు.
అవును
అదే 20 రూపీస్, 25 రూపీస్ అండి.
అవును,
అలాంటిది మీరు ఫుల్గా ముగ్గురు తినేటట్లుగా పోస్తున్నారు సాంబార్.
20 రూపీస్ ఇచ్చినా ఒక్కడికే వస్తుంది. మేము ఈ సాంబార్ మీరు కనుక తీసుకుంటే మ్యాక్సిమం ముగ్గురు తినొచ్చు అనమాట.
ఓకే.
ఈ సాంబార్ క్వాంటిటీని
అవునండి. అవును. అవును. అవును.
నుంచి టిఫిన్ ఐటమ్స్ స్టార్ట్ అవుతాయండి.
ఆ!
ఇడ్లీ, దోశ, వడ, పూరి, చపాతీ, ఉప్మా, ఆల్ ఐటమ్స్ అనేది అన్నీ ఉంటాయండి.
హ్మ్. ఆ! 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 ఆ!
లంచ్ టైం వచ్చేసరికల్లా 12 నుంచి 4 వరకు మాది అవైలబుల్గా ఉంటుంది.
ఆ! ఆ!
మీరు 4కి వచ్చినా ఒక 10 మినిట్స్,
ఓకే. మధ్యాహ్నం 1 గంట నుంచి 4 దాకా ఉంటుంది.
12:30 నుంచి, మధ్యాహ్నం 12, 12:30 నుంచి స్టార్ట్ అవుతుంది, 4 వరకు ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇంకేం ఎవరన్నా లేట్గా వచ్చినా కానీ మీరు ఒక 5 మినిట్స్ వెయిట్ చేస్తానంటే మేము మళ్ళీ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఫ్రెష్గా చేసి వాళ్ళకి హ్యాపీగా ఆకలి ఇచ్చి పంపించే బాధ్యత మేము తీసుకుంటాము.
ఆ! ఫ్రెష్‌గా చేసి ఓకే. ఓకే. అవును.
వెయిట్ చేస్తే చాలు, 10 మినిట్స్
ఎందుకంటే భోజనం కదండి, వాళ్ళు తృప్తిగా సంతృప్తిగా తినాలి కదా ఆ పదార్థం అనేది. అందుకని అప్పటికప్పుడు ఫ్రెష్గా వండుతారు, చేసేస్తారు.
చేసిస్తాం.
చేసిస్తారు.
ఒకవేళ అయిపోయిన ఐటెం అయిపోయినా కానీ కొంచెం 5 మినిట్స్ వెయిట్ చేస్తే ప్రిపేర్ చేసి కంప్లీట్ చేసి పంపిస్తాం.
అదే. చేస్తారు. ఓకేనండి. ఓకేనండి.
నమస్కారం మేడం.
ఎలా ఉంటుంది ఇక్కడ భోజనం?
సూపర్గా ఉంటుందమ్మా, దాంట్లో ఏం తేడా లేదు.
ఆ!
రుచి కానీ వండటం కానీ చాలా బాగానే ఉంటుంది.
ఆ! హ్మ్.
ఎటువంటి ఆక్షేపణ లేదు.
ఆ!
అది బాగానే తినటానికి ఉపయోగం లేదు.
కమ్మగా బావుంటుంది. ఆ!
మధ్య తరగతి వాడికి ఉపయోగపడిద్ది.
ఆహా! ఆ! మధ్య తరగతి ఫ్యామిలీకి.
మధ్య తరగతి వాడికి బాగా ఉపయోగపడిద్ది.
ఆ! ఆ! అన్ని కర్రీస్ గానీ, కూరలు గానీ అమృతమే ఇక.
ఎటువంటి తేడా
అమృత భాండం ఇక్కడ ఉన్నదన్నట్లుగానే ఉన్నది.
ఉన్నది, ఏం లేదు, తేడా లేదు, దాంట్లో ఏం తేడా లేదు.
ఆ! ఆ! మీరు డైలీ వస్తారా? డైలీ భోంచేస్తారు.
వస్తాం
వస్తారు. ఓకే. పదార్థాలన్నీ ఏ రోజుకి ఆ రోజు స్పెషల్‌గా ఏ రోజుకి ఆ పదార్థాలు చేంజ్ అవుతా ఉంటాయి.
అంతే, కంపల్సరిగా.
ఆ! ఆ! మెయిన్ ముఖ్యంగా మినరల్ వాటర్ తోటే ప్రతి పదార్థం తయారు చేస్తారండి. అందుకే మీకు అది షేర్ చేశానమాట. మీకు చూపించాననమాటండి. కుటుంబ పరంగా గానీ, కస్టమర్స్ గానీ, అలాగే students కి గానీ, అలాగే employees గానీ ప్రతి వాళ్ళు ఇక్కడికి విజిట్ చేస్తారండి. ఈ రుచుల్ని, కమ్మదనాన్ని ఆస్వాదిస్తారనమాట. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి.
టిఫిన్ కార్డ్స్ కూడా ఉన్నాయండి.
ఆహా!
సార్ వచ్చేసరికల్లా ఆల్రెడీ తన బిర్యానీ మాస్టర్, బిర్యానీ మాస్టర్ నవోదయ బిర్యానీ.
ఆహా! ఆహా!
ఇక్కడ మా దగ్గర మెస్ కార్డ్ తీసుకుంటారు.
ఆ!
మంత్లీ కార్డ్స్ కూడా ఉన్నాయి. మంత్లీ కార్డ్స్ కూడా మాకు రీజనబుల్ ప్రైసే ఇస్తాము.
ఓకే. ఓకే.
టిఫిన్ కార్డ్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఓకే. ఓకేనండి. ప్రతిరోజు ఇక ఆ కార్డు చూపిస్తే మీరు అదేలే.
పంచి కొడతాము. అంటే పంచేస్తాము. పంచేస్తే అదో డే అయిపోయినట్టు అనమాట కంప్లీట్.
ఓకేనా అలాగా. ఆ!
2 టైమ్స్ అట్లా.
అవి కూడా రీజనబుల్ రేట్స్ తోటి అందిస్తన్నారు.
అది కూడా రీజనబుల్ రేట్స్ ఉంది. అంటే ఒక భోజనానికి వచ్చేసరికల్లా అప్పుడు మెస్ కార్డుకి వచ్చేసరికల్లా 54, 56 రూపీసే పడుతుంది.
హ్మ్. అబ్బబ్బా! ఆ!
ఆఫ్టర్నూన్ అయినా అంటే నైట్ అయినా సరే ఒక పంచి 50 అంటే 34 రూపీస్ ఉంటుంది మంత్లీ.
ఆ! ఆ! ఆ!
34 రూపీస్ డివైడెడ్ బై 30 వేసుకుంటే మీకు వన్ డే వచ్చేసరికల్లా 110, 116 రూపీసే పడుతుంది.
హ్మ్. ఆ!
అంటే 55, 56 రూపీస్ పడుతుంది మీకు ఫుల్ మీల్స్తో సహా.
చాలా తక్కువ పడుతుంది. అవును. విడిగానైతేనేమో
110, 200 అట్లా అబవ్ ఉంటే 130, 100 అబవ్ ఉంటుంది అన్నమాట.
పడుద్ది. అవునులెండి. అవునులే. అవునులెండి. ఆ! ఓకే. ఒరిస్సా.
ఒరిస్సా.
ఒరిస్సా. ఓకే. ఎలా ఉన్నదండి భోజనం? ఆ!
బాగుంది.
బావుందా? అవునండి. భోజనం చేయబోతున్నాము. మా వారు ఇగోండి కర్రీస్.
మొత్తం 5 రకాల కర్రీస్ అండి.
మొత్తం, మొత్తం కూడా చట్నీ, పప్పు, అలాగే
చిక్కుడుకాయ, దొండకాయ ఫ్రై, బీట్రూట్,
చిక్కుడుకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై, అది బీట్రూట్ ఫ్రై, వడియాలన్నమాట అండి. అలాగే టేస్ట్ చేయండి, ఎలా ఉన్నదో చెప్పండి.
మొత్తం 6 ఐటమ్స్ అండి.
తర్వాత సాంబారు, రసం అన్నమాట, పెరుగు, 9 ఐటమ్స్.
పెరుగు, మొత్తం 9. రీజనబుల్ రేట్ అండి. ఐటమ్స్ ఎక్కువ ఇస్తున్నారు, క్వాంటిటీ కూడా ఎక్కువ పెడతారండి.
ఎక్కువ ఇస్తున్నారు. ఉదయం టిఫిన్ కూడా చూసారా, 4.20 4.20 అని. పైపెచ్చు హాస్టల్ పిల్లలకు కూడా మెస్ కార్డ్స్ సౌకర్యం, టిఫిన్ కార్డు, మెస్ కార్డ్ సౌకర్యంతో రీజనబుల్ రేట్స్ తోటి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు.
మెస్ కార్డు సౌకర్యం ఉంది.
అన్నపూర్ణాదేవి తల్లేనండి ఇక్కడ. అన్నదాత సుఖీభవ అనాల్సిందే ఇక్కడికి వచ్చి భోంచేసిన వాళ్ళు తప్పకుండా. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నమాట.
నెంబర్ 1 అండి, బాగుంది.
ఓనర్ గారి యొక్క ప్రత్యేకత, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ అలా మెయింటైన్ చేస్తున్నారంటే ఈ రోజుల్లో ఈ ఏరియాలో మొత్తం కూడా చాలా కష్టం మెయింటైన్ అంటే. కానీ ఈ విధంగా అంత క్వాలిటీ క్వాంటిటీ మెయింటైన్ చేస్తా కష్టపడుతున్నారంటే చాలా సంతోషం అండి. తప్పకుండా మీరు విజిట్ చేయండి. వడియాలు కూడా నంచుకోండి, అవి కూడా దొండకాయ ఫ్రై ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ చేసి ఎలా ఉంది?
దొండకాయ ఫ్రై బ్రహ్మాండంగా ఉందండి.
అమృతమే అమృతమే. బాగుందా? Super super. Enjoy చేయండి అయితే, ఓకేనా? ఇదిగోండి రైసు, పప్పు, అలాగే ఆవకాయ చట్నీ, సొరకాయ చట్నీ, దొండకాయ వేపుడు, గోరుచిక్కుడుకాయ వేపుడు, బీట్రూట్ ఫ్రై అండి. అలాగే వడియాలన్నమాట. ఇక సాంబారు, అలాగే కర్డ్ అనమాట అండి. ప్రతి వాళ్ళు తప్పకుండా ఈ కమ్మదనైనన్ని ఈ అమృతాన్ని స్వీకరించండి. ఈ టేస్ట్ని దూరం నుంచి దూరం నుంచి కూడా వచ్చేస్తారంట కంపల్సరిగా. అరండల్పేట నుంచి వచ్చేస్తారంటండి. ఇది బ్రాడీపేట కదా, దూరం నుంచి కూడా వచ్చేస్తారంట. మనం పప్పుతో ఒక ముద్ద తీసి పక్కన పెట్టుకుందాం. ముందు పప్పుతో టేస్ట్ చేద్దామండి. రైస్ కూడా సూపర్ అండి, మంచి క్వాలిటీ వాడుతున్నారనమాట. పదార్థాలు అన్నీ కూడా కమ్మగా ఉండబట్టే పిల్లలకి వసతి సౌకర్యంగా ఇక్కడ ఇస్తున్నారు. students మంచిగా వచ్చి ఇక్కడే భోంచేస్తారనమాట.
students, employees,
students కానీ, employees కానీ, అలాగే విడిగా కస్టమర్స్ కానీ, ప్రతి వాళ్ళు వర్కర్స్ కానీ, ప్రతి వాళ్ళు ఇక్కడికి వస్తారటండి. వచ్చి విజిట్ చేసి ఈ భోజనాన్ని స్వీకరిస్తారనమాట. ఎందుకంటే అన్ని పదార్థాలు అంత కమ్మగా ఉన్నాయి, రీజనబుల్ రేట్స్, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. అందుకని ఇదిగోండి సొరకాయ పచ్చడి. ప్రతి ఓనర్ గారు చెప్పారు కదా, ప్రతి సండే విడిగా స్పెషల్గా ఉంటుందండి. వెజ్ నాన్ వెజ్ తోటి ఆర్డర్స్ ఇస్తే క్యాటరింగ్ చేసేస్తామని అన్నారు కదండి. మన ఇంట్లో తయారు చేసుకున్న దానికన్నా కూడా అమృతమేనండి. పుదీనా ఫ్లేవర్ తోటి, కొత్తిమీర ఫ్లేవర్ తోటి చట్నీ, ఓన్లీ సొరకాయ చట్నీ కాదండి, దాంట్లో కొత్తిమీర ఫ్లేవరు, చిన్నులపై గర్భాల ఫ్లేవరు బాగా వస్తుంది, సూపరే. అలాగే దొండకాయ ఈ రసంలో కలుపుకుంటాము.
గోధుమ పిండి నేను వేస్తాను. నేను గోధుమ పిండి
ముక్క కూడా చక్కగా ఫ్రై అయిపోయి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ ముసలి వాళ్ళ వరకు కూడా తినేస్తారు. అద్భుత గోరుచిక్కుడుకాయ ఫ్రై అండి. మీ అందరికి చూపించటానికని చెప్పేసి, మీరు తెలుసుకుంటారని చెప్పేసి నా తపనండి, తాపత్రయం. ఇలాంటి హోటల్స్ మనం మిస్ చేసుకోవద్దండి. ఒక్కసారి వచ్చి ఆరగించండి, ఎంజాయ్ చేయండి. Reasonable rates. మనం ఎక్కడో రెస్టారెంట్లో, ఎక్కడో పెద్ద పెద్ద హోటల్స్లో తిన్నా కూడా ఇంత రుచి కమ్మదనం మనం అనుభవించలేమండి. అందుకని నేను పదే పదే చెప్తున్నా.
ఆవకాయ పచ్చడి, గోంగూర పప్పు,
గోరుచిక్కుడుకాయలు కూడా
గుమ్మడికాయ కూర, అప్పడం.
తోలు లేకుండా అసలు చక్కగా ఉడికిపోయిందండి, మెత్తగా. పసిపిల్లలకు కూడా పప్పుతో పాటు ఇది కలిపి పెట్టుకోవచ్చు, అంత కమ్మగా బాగుంది, మెత్తగా ఉడికిపోయింది. అలాగే బీట్రూట్ ఫ్రై అండి. పిల్లలకి, students కి మంచిగా ఆరోగ్యంగా ఉంటుందని చెప్పేసి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఈ విధంగా మంచి మంచి పదార్థాలు తయారు చేసి ఇస్తారన్నమాట, పెడతారన్నమాట అండి.
27 లక్షల మంది ఉన్నారు తమిళనాడు.
అద్భుత అమృతం. మనం ఇక్కడికి వస్తే అమృతాన్ని తిన్నట్టేనండి, అమృతం ఆస్వాదించినట్టే. సాంబారు, పెరుగు అనమాట. అన్ని కూరలు కూడా అమృతాన్ని పంచుతున్నారు, అమృతమే చిందిస్తున్నారు.
ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి నా కోరిక. ఎందుకంటే ఇంత తక్కువ ధరల్లో కడుపు నిండా అన్నం తినటం అంటే అసాధ్యం. ఇక్కడికి వస్తే సాధ్యపడింది. అమృతాన్ని తినేస్తారు. నూనెలు కూడా వేరుశనగ నూనె వాడతారటండి. రైస్ కూడా మంచి రైస్, క్వాలిటీ రైస్ వాడతారంట. అంతకన్నా మనకు కావాల్సింది ఏముందండి? పామాయిల్ కానీ అలా కాకుండా వేరుశనగ నూనె వాడతారట. ఆ టిన్ను తెచ్చుకొని అది చూపించారు, వేరుశనగ నూనె. ఓకేనా? ఇక భోంచేస్తామండి, ఆకలి అవుతుంది. ఓకేనా? ఎంజాయ్. నేను భోజన ప్రియురాలనండి. భోజనం అంటే చాలా ఇష్టం నాకు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఇక రాధాకృష్ణ మెస్కి వచ్చామంటే ఈ రుచుల్ని, కమ్మదనాన్ని ఆస్వాదించాలంటే ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయాల్సిందేనండి. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరొకండి. మరలా రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.